ముందుగా ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఐదవ జయంతి శుభాకాంక్షలు అందరికీ. సో ఈరోజు ఛత్రపతి శివాజీ జయంతిని పురస్కరించుకొని మా ఏకే ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏకే స్పోర్ట్స్ అకాడమీలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో పెద్ద ఎత్తున గుండుమాల్ మండలానికి సంబంధించిన యూత్ కూడా పార్టిసిపేట్ చేసి సో విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే గాంధీ హాస్పిటల్ వాళ్ళకి కూడా వాళ్ళ సహకారం మాకు అందించినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. సో ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు మా గుండుమాల్ మండల కేంద్రంలో మా ఏకే ఫౌండేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక ముందు కూడా మేము జరిపి ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి యువతని పెద్ద ఎత్తున దీంట్లో పార్టిసిపేట్ చేసేటట్టు చేసి సో ఇలాంటి కార్యక్రమాలని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సో ఏకే ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి మా మేము స్టార్టింగ్లో అనుకున్నప్పుడు సపోర్ట్ ఉంటుందా లేదా అనే ఉద్దేశంతో మేము ఆలోచించటం, కానీ పెద్ద ఎత్తున యువత కూడా మాకు సపోర్ట్ చేసి అండ్ గ్రామస్తులు సపోర్ట్ చేసి అండ్ పెద్ద ఎత్తున ర్యాలీ కూడా తీసి దాంట్లో కూడా పార్టిసిపేట్ చేసి ఛత్రపతి శివాజీ జయంతిని ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి సో మన గాంధీ హాస్పిటల్ వాళ్ళకి మళ్ళొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి సందర్భంగా ఈ గుండుమాల్ గ్రామంలో ఏకే ఫౌండేషన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం చాలా అభినందించదగ్గ విషయము. మరియు మేము ఇంత దూరం గాంధీ ఆసుపత్రి నుండి ఇక్కడికి రావడం జరిగింది. ఇంతమంది యువతను ఆయన మోటివేట్ చేసి రక్తదాన శిబిరం పెట్టడం కూడా చాలా గ్రేట్. అంజీ యాదవ్ ఇలాంటి యువతలు అందరూ కూడా ముందుకు రావాలి, ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అందరు చేయాలి. గాంధీ ఆసుపత్రికి చాలా అవసరం పడుతుంటాయి బ్లడ్. మనం ఎలాంటి ఛార్జెస్ చేయకుండానే ఫ్రీగా ఫ్రీ ఆఫ్ కాస్ట్గానే ఇస్తుంటాము. కాబట్టి గవర్నమెంట్ ఆసుపత్రులకు అందరూ కూడా మోటివేషన్ చేసి సహకార సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఏకే ఫౌండేషన్ వాళ్ళు ఈ స్పోర్ట్స్ కూడా మంచి ఇది చేశారు. ఇలాంటివి ఇంకా ముందరికి వెళ్ళాలి, ఇంకా మంచి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. మాకు ఇప్పటి వరకు యాభై యూనిట్ల వరకు బ్లడ్ కలెక్షన్ కావడం జరిగింది. మేము ఇవి పేద ప్రజలకు వాడడానికి ఇది చేస్తాము, ఉపయోగపడుతుంది. ఇట్లాంటివి ఒక రక్తం డొనేషన్ చేయడం వల్ల ఒక మనిషి వల్ల నలుగురు ప్రాణాలు నిలిచే అవకాశం ఉంటుంది. వివిధ రకాలుగా దానికి ప్రోడక్ట్గా మేము ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. కావున మేము గాంధీ ఆసుపత్రి నుండి వచ్చాము. మేము ఎంతోమంది తెలంగాణకే గుండెకాయ లాంటి నోడల్ సెంటర్గా పనిచేసిన ఇంతకుముందు కరోనా టైంలో, ఇప్పుడు ప్రజెంట్ బ్లడ్ కోసం అన్వేషిస్తూ మేము మేము ఉన్నామని చెప్పి ఏకే ఫౌండేషన్ వాళ్ళు ఆదుకోవడం జరిగింది. దానివల్ల బ్లడ్ క్యాంప్ మేము ఇస్తామంటే మేము రావడం జరిగింది. మాకు ఇప్పుడు కొన్ని దాదాపు టెన్ ఫిఫ్టీన్ డేస్ నుండి షార్టేజ్ ఉండే బ్లడ్, దానికోసమని మాకు క్యాంప్ ఇస్తా ఇస్తారా అని అడిగితే ఇస్తామంటే మేము వచ్చినాము. ఈ శివాజీ జయంతి సందర్భంగా వీళ్ళు డొనేషన్ చేస్తున్నామని చెప్తే సరే అని చెప్పి మేము రావడం జరిగింది. దాదాపు ఇప్పుడు యాభై యూనిట్ల వరకు కలెక్ట్ చేశాము, ఇంకా కూడా వస్తున్నారంట. కానీ ఒక్కరు డొనేషన్ చేయడం వల్ల నలుగురు పేషెంట్ల జీవితాలు బాగుపడతాయి, వాళ్ళు నలుగురు ప్రాణాలు నిలుస్తాయి. కాబట్టి అందరూ కూడా అలవాటు చేసుకొని అందరూ కూడా బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల ఎలాంటి నష్టాలు లేవు. మనం పని చేసుకుంటున్నాం, మనం కష్టపడతాం మేము అది అది అని చెప్పి చెప్తుంటారు. అట్లా వాళ్ళు కొద్దిగా వెనకడుగు వేస్తారు. అట్లాంటివి ఏమి కాదు, ఒక వారం రోజుల్లోనే మళ్ళీ బ్లడ్ మనది మనకు ప్రొడ్యూస్ అవుతుంది. కాబట్టి మనం అందరం కూడా రక్తదానం చేయడం, రక్తదానమే మహాదానం, అవయవదానం కూడా మంచిది. అన్నీ కూడా చేయడానికి ముందుకు రావాలి. మనము మెయిన్గా యూత్ ఇప్పుడు ఫ్రెస్టేజ్గా తీసుకొని ముందుకు అడుగు వేస్తేనే మంచిది. యువత అందరూ కూడా డొనేషన్ చేయడానికి ఆస్కారం చేయాలి, అందరికీ కూడా మోటివేట్ చేయాలి. మన ఫ్రెండ్స్లను మనం ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకుపోవాలి. మన గాంధీ ఆసుపత్రికి పేద ప్రజలు వస్తుంటారు, ఎక్కడెక్కడ నుండో సీరియస్ ఉన్న పేషెంట్లే గాంధీ ఆసుపత్రికి వస్తారు. కాబట్టి చాలా మందికి హెల్ప్ అవుతుంది. మనం ఎలాంటి ఇది లేకుండా మొత్తం టెస్టులు చేసి అన్ని పర్ఫెక్ట్గా ఇది చేసి మనం ఇష్యూ చేస్తూ ఉంటాం. బ్లడ్ ఎక్కిస్తారు, ప్రాణాలు కాపాడతారు. పెద్ద పెద్ద సర్జరీలు అవుతాయి మన గాంధీ ఆసుపత్రిలో. కావున అంజీ యాదవ్ గారు డొనేషన్ ఆర్గనైజ్ చేయడం, దానికి మేము తీసుకోవడం మాకు అదృష్టంగా భావిస్తున్నాం. చాలా thank you. ఇంకో కూడా ఇట్లాంటివి చేయాలి, ఇంకా మిగతా యూత్ కూడా ముందుకు రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.